కేంద్ర రాష్ట్ర బడ్జెట్ ప్రభుత్వాలు ఇప్పుడే బడ్జెట్ ప్రవేశపెట్టాయి, కానీ దళితులను మోసం చేసేవి. కాబట్టి ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దళితులకు ఇచ్చినటువంటి బడ్జెట్లో సగం సరిపోవడం లేదు. కాబట్టి పెద్ద ఎత్తున ఈ యొక్క ఆందోళన పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా పా- అసెంబ్లీ నడుస్తూ ఉన్నాయి. భట్టి విక్రమార్క పులాలు చేసి ఈ బడ్జెట్ ఈరోజు ఆ, దళిత బంధు అని చెప్పారు. దళిత బంధు ఇంతవరకు ఎక్కడ లేదు. కాబట్టి అందరికీ అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కల్పన బ్యానర్ దగ్గరికి ఈడ ఈడ కష్టాల్లో ఉన్నామంటే మేము బుధవారం కూడా ఇచ్చినట్టు నువ్వు మమ్మల్ని నువ్వు అట్లని అమలు చేయాలి. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే పెంచాలి. జనాభా దామాష ప్రకారం బడ్జెట్. జై భీమ్. జై భీమ్. అమలు చేయాలి చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే. అమలు చేయాలి చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.